భగవద్గీత గురించి చిన్నగా చెప్పాలంటే, భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంలో ఉన్న పవిత్ర గ్రంథం. కురుక్షేత్ర యుద్ధం సమయంలో శ్రీకృష్ణుడు తన మిత్రుడు అర్జునుడికి ఇచ్చిన జీవబోధే భగవద్గీత. ఇందులో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. గీతలో ప్రధానంగా 3 మార్గాలు చెప్పబడ్డాయి. కర్మయోగం, కర్తవ్యాన్ని ఆశ లేకుండా చేయడం. భక్తి యోగం, భగవంతునిపై భక్తి. జ్ఞానయోగం, నిజమైన జ్ఞానం ద్వారా మోక్షం. గీతా సందేశం: ఫలంపై ఆశ లేకుండా ధర్మబద్ధంగా పనిచేయాలి. భగవంతుడిని స్మరిస్తూ జీవితం గడపాలి. ఇది మత గ్రంథం మాత్రమే కాదు, జీవితానికి మార్గదర్శక గ్రంథం. నేను మీకు ఈరోజు మొదటి అధ్యాయం నుండి కొన్ని శ్లోకాలు, వాటి అర్థాలు, సందేశాలు ఇస్తున్నాను. ఇక్కడ శ్రీమద్భగవద్గీత అధ్యాయం 1 arjuna విషాద యోగంలోని శ్లోకాలు. ఒకటవ శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవైశ్చవ కిమకుర్వత సంజయ. అంటే దీని అర్థం, ధృతరాష్ట్రుడు అన్నాడు, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధమై కూడిన నా కుమారులు మరియు పాండవులు ఏమి చేస్తున్నారు అని సంజయుణ్ణి అడిగాడు.
రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్యా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దీని అర్థం, సంజయుడు అన్నాడు, పాండవ సేనను యుద్ధక్రమంలో అమర్చినట్టు చూసి రాజైన దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఇలా మాట్లాడాడు. మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహాతీం చముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. అంటే దీని అర్థం, గురువర్య, మీ శిష్యుడైన దృష్టద్యుమ్నుడు పాండవుల పెద్ద సేనను ఎలా అమర్చాడో చూడండి అన్నాడు. నాలుగవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ. అంటే ఈ సేనలో భీముడు అర్జునుడితో సమానమైన మహావీరులు, యుయుధానుడు, విరాటుడు, మహారథుడైన ద్రుపదుడు ఉన్నారు. ఐదవ శ్లోకం. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజచ్చ శైభ్యచ్చ నరపుంగవః. దీని అర్థం, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, శ్రేష్ఠుడైన శైబ్యుడు ఉన్నారు.
ఆరవ శ్లోకం. యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథా. అంటే వీరుడైన యుధామన్యుడు, ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు అభిమన్యుడు, ద్రౌపది కుమారులు వీరందరూ మహారథులే అని అర్థం. ఏడవ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి. అనగా బ్రాహ్మణ శ్రేష్ఠ, మన సేనలోని ముఖ్య నాయకుల గురించి కూడా తెలుసుకోండి. గుర్తుంచుకోవడానికి వారిని చెబుతున్నాను. ఎనిమిదవ శ్లోకం. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తథైవ చ. అనగా మీరు అనగా ద్రోణులు, భీష్ముడు, కర్ణుడు, యుద్ధ విజేత కృపాచార్యుడు, అశ్వత్థాముడు, వికర్ణుడు, సౌమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు ఉన్నారు అని చెప్పగా శ్లోకం 9వ శ్లోకం. అన్యే చ బాహవా శూరామదర్తే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణ సర్వే యుద్ధ విశారదా. ఇంకా నా కోసం ప్రాణాలనే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న అనేక మంది వీరులు, విభిన్న ఆయుధాలతో నిపుణులు ఈ సేనలో ఉన్నారు. 10వ శ్లోకం. ఆపర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం.
భీష్ముడు రక్షిస్తున్న మన సేన అపారమైనది. భీముడు రక్షిస్తున్న పాండవుల సేన మాత్రం పరిమితమైనదిగా కనిపిస్తోంది అని దుర్యోధనుడు చెప్పాడు. ఈ ఎపిసోడ్లో 10 శ్లోకాలు పూర్తి అయినవి. మరొక వీడియోలో మిగతా శ్లోకాలు చెప్పుకుందాం.